Hi all, welcome to the Pragathi Sai Tom and Jerry YouTube channel. ఇది వచ్చేసి Zepto నుండి ఆర్డర్ చేశానండి. ఫిష్ ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. నేనేనండి మొత్తం పసుపు ఉప్పు మొత్తం నేనే రాసి క్లీన్ చేద్దామని పెట్టాను అన్నమాట. ఇంకోండి ముక్క అయితే ఇట్లుంది. ఫిష్ ముక్క చూడనీకైతే చాలా బాగుందండి, గట్టిగా చాలా స్ట్రాంగ్గా ఉంది. మరి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకు తెలియదండి, ఎందుకంటే ఫస్ట్ టైం ఆర్డర్ చేశాను అనమాట. Zepto నుంచి ఆర్డర్ చేశాను. అసలు ఎట్లుంటుంది ఏంటి చూద్దామని ఒకసారి చికెన్ ఆర్డర్ చేశానండి, చాలా బాగుంది. అయితే ఫిష్ అంటే నాకు చాలా ఇష్టం, అంటే చికెన్ కన్నా ఎక్కువ ఇష్టం ఫిష్ అంటే. సరే ఒకసారి ఆర్డర్ చేద్దాం అన్నట్టు ఆర్డర్ చేశాను అన్నమాట. ఇది ఎట్లుంటుందో ఏంటో మరి. ఇంకోండి క్లీన్ చేసిన తర్వాత ఇలాగా మొత్తం 1 2 3 4 5 6 7 8 ముక్కలు, 8 ముక్కలు వచ్చినాయండి మొత్తము. అంగోండి నాకు ఇవి వచ్చేసి మొత్తం డెలివరీ ఛార్జెస్తో కలిపి 200 పడ్డదండి. వీటికి వచ్చేసి ఒకటే ఉల్లిపాయ తీసుకున్నా నేనైతే, ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసినా కూడా మనకి తీపి తప్ప ఏముండదు. సో అందుకని ఒకటే ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అన్నమాట. అంగోండి పచ్చిమిర్చి, ఎందుకంటే చేపల పులుసులో మిర్చి ఉంటే బాగుంటుంది. చింతపండు, బెండకాయలు వేద్దామని బెండకాయ, కరివేపాకు ప్లస్ కొత్తిమీర ఇవేనండి. ఇప్పుడు ఇందులో ఇంకోటి జీలకర్ర వెల్లుల్లిపాయ, అది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నూరేసేస్తాను అనమాట. ఇంకోండి ఫస్ట్ బాండీ పెట్టుకున్న, ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసిన తర్వాత అంగోండి హీట్ అవుతుంది. మా మమ్మీ చేస్తుంది ఇదంతా, నేనైతే కాదు. ఇంకోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి రెండు వేసేసింది అనమాట. కొంతసేపు మగ్గనియాలి కదా కొంచెం, అంటే ఆయిల్ హీట్ అయ్యింది అనుకుని వేసేసాము, కాకపోతే లైట్గానే అయ్యింది. సరే అని చెప్పేసి ఇక కొంచెం లైట్గా కలిపేసి దానిపైన మూత అనేది పెట్టేసుకొని మగ్గనీయడానికి రెడీగా పెట్టాం. ఇంకోండి ఒక 10 నిమిషాల తర్వాత తీస్తే మగ్గుతుంది. ప్లస్ అందులో సరిపడంత ఉప్పు వేసుకున్నాము అంతే, అంతమించి ఏం వేయలేదు నేను అందులో. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇంకోండి పసుపు వేసుకొని ఇంకోండి బాగా కలుపుకున్నాం అన్నమాట. ఇలాగా ఫిష్ వేయకముందు మనం ఎన్నిసార్లైనా గరిటె పెట్టచ్చండి, కానీ ఫిష్ వేసిన తర్వాత గరిటె పెట్టొద్దు. ఇంకోండి మూత వేసేసుకొని ఇంకోండి ఇట్లా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఉల్లిపాయ బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో కారం అయితే ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఫిష్ కదా, కొంచెం స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది. మేమైతే కారం తింటామండి, అందుకనే. ఇంకోండి కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసింది మా మమ్మీ. కారం వేసేసిన తర్వాత ఇంకోండి ఇట్లా మంచిగా కలిపేసుకున్నాం అన్నమాట. మొత్తం పచ్చిమిరపకాయలకి కట్ట అంతా బాగా పట్టేటట్టు. ఇంకోండి ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి వాటర్ వేసాను. కలిపిన 5 నిమిషాలు ఆగాము. ఆగిన తర్వాత వాటర్ వేసాము. వాటర్ వేసి ఒక్కసారి ఇంకోండి పులుసుకి తగ్గ వాటర్ వేసుకొని కలుపుకొని ఇంకోండి ఇట్లా అందులో ఫిష్ ముక్కలు వేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నా, నేనే వీడియో తీసుకోవాలి కాబట్టి కుదరలేదు, సారీ. నేనే వేసాను ఫిష్ ముక్కలు. ఇంకోండి బెండకాయ వేసి చేస్తామన్నాం కదా, ఇంకోండి బెండకాయ ముక్కలు కూడా వేసేసామన్నమాట. ఇంకోండి గరిటె ఎక్కువ పెట్టొద్దు, అందుకని ఎక్కువ పెట్టట్లేదు. గరిటె అనేది ఎక్కువ పెట్టొద్దు, ముక్కు ఇడిపోతుంది కదా, అందుకని గరిటె ఎక్కువ పెట్టాం మేమైతే. అంగోండి కొంతసేపు ఉడకడానికి పెట్టాము. ఇంకోండి ఇట్లా వచ్చింది ప్రజెంట్ అయితే. బాగా కుక్ అవుతుంది కదండి, చాలా బాగా అవుతుంది. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకోండి ఇట్లా వచ్చింది. ఇప్పుడు చింతపండు గుజ్జు అన్నమాట పులుసు. అదేంటి డైరెక్ట్ వేసేసారు అనుకోకండి, దాంట్లో ఉన్న వేస్టేజ్ అంతా ఆల్రెడీ తీసి పక్కకు పెట్టేసి ఒక గిన్నెలో వేసి పెట్టాను అన్నమాట. ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి అందుకనే మా అమ్మగారు డైరెక్ట్ వేసేసారు. ఇంకోండి సరిపడా పులుసు అంతా వేసేసి మళ్ళీ మూత పెట్టేసామన్నమాట. ఇంకోండి ఇందులో జీలకర్ర వెల్లుల్లిపాయ నూరి వేసింది మా అమ్మ ఆల్రెడీ, కాకపోతే నేను చూపించడం మర్చిపోయాను, సారీ. మేము ఇందులో ఫిష్ మసాలా అవి ఏమి వాడలే, ఖాళీ జీలకర్ర వెల్లుల్లిపాయ మసాలా తురిమి, సారీ జీలకర్ర వెల్లుల్లి బాగా నలిచి వేసాము అంతే. ఇంకోండి కొత్తిమీర. చాలామంది చేపల పులుసులో కొత్తిమీర కొత్తిమీరే కానీ కరివేపాకు వేయరు. కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది కరివేపాకు. మేమైతే రెండు వేసామన్నమాట, కొత్తిమీర వేసాము ప్లస్ కరివేపాకు. ఇంకోండి జస్ట్ అంతే, ఎక్కువ కదపొద్దు కూడా. కూర చూడనీకైతే చాలా బాగుందండి. మరి ఆ ముక్క ఎట్లుంటుంది, దాని టేస్ట్ ఎట్లుంటుంది అన్నది అయితే నాకు తెలీదు. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది అన్నమాట. ఇంకోండి నేను ఆగలేక, నాకు చేపలంటే చాలా ఇష్టం అన్నమాట. ఆగలేక వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని బెండకాయ పచ్చిమిర్చి. ఎంతమందికి చేపల కూరలో పచ్చిమిర్చి ఇష్టమో నాకు కామెంట్ చేయండి, సరేనా? ఇంకోండి గ్రేవీ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే గ్రేవీ అన్నట్టు గ్రేవీ చూస్తాను. కాలిపోతుంది అనమాట, కానీ నాకేమో నోరు ఊరిపోతుంది. పులుసు అయితే చాలా బాగుంది. నేను ముక్క టచ్ చేయలే, పులుసు టచ్ చేశాను, మీరు చూసే ఉండొచ్చు. ఇంకోండి ఫైనల్గా ముక్క కూడా తిన్నాను, చాలా బాగుంది. అందరూ Zeptoలో ఆర్డర్ చేయొచ్చు, తినొచ్చు. పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఇందులో ముళ్ళు లేవు. పెద్దవి రెండో మూడో ముళ్ళులు వచ్చినాయండి, చిన్న చిన్న ముళ్ళులు అస్సలు లేవు. కాబట్టి మనం హ్యాపీగా పిల్లలకి కూడా పెట్టేయచ్చు అనమాట. ఓకేనండి, మా ప్రగతి సాయి అయితే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంది కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? Thank you, bye.